శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత. గజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ప్రతి ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి నాకు తెలిసినటువంటి పద్ధతిలో నేను తెలుసుకున్నటువంటి దాన్ని మీ అందరికి కూడా వివరిస్తూ ఉన్నాను. ఈ పుష్యమాసంలో వచ్చినటువంటి శుక్లపక్ష ఏకాదశి విశేషమైనటువంటిది. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి ఈ రోజున వచ్చింది. అలాగే ఈ పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి మొట్టమొదటి ఏకాదశి, శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి పుత్రద ఏకాదశి అని. ఇది శ్రీకృష్ణ ధర్మరాజు గారి యొక్క సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది అని చెప్పి చెప్పబడుతూ ఉంది. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజు గారితోటి ఈ పుత్రద ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి ఆయన చెప్తూ, ఎవరైతే ఈ పుత్రద ఏకాదశిని పాటిస్తారో వారి యొక్క సర్వ పాపములు కూడా నశించిపోతాయి. అలాగే ఈ వ్రతాన్ని పాటించడం ద్వారా వాళ్ళు గొప్ప యశస్సును పొంది పండితులై ఎంతో కీర్తిని గడిస్తారు. అటువంటి దివ్యమైనటువంటి మంగళకరమైనటువంటి ఆ పుత్రద ఏకాదశి మహాత్మ్యాన్ని చెప్తాను విను అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్తూ ఉన్నారు. భద్రావతి అనేటటువంటి పురాన్ని సుకేతన సుకేతమానుడు అనేటటువంటి ఒక మహారాజు గారు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన భార్య పేరు శైబ్య. ఈ రాజుగారు ఎంతో ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ప్రజలందరినీ కూడా కన్నబిడ్డలా చూసుకుంటూ ఉన్నారు. అయితే వీరికి సంతానం అనేటటువంటిది లేదు. దానివలన ఈ రాజుగారు రాణిగారు ఇద్దరు కూడా చాలా దుఃఖంతో ఉండేటటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరూ కూడా ఎన్నో ధర్మకార్యాలు చేస్తుండేవాళ్ళు. అలాగే భగవత్ సేవలో ఉండేటటువంటి వాళ్ళు, భగవంతుని కీర్తించేవాళ్ళు, భజించేవాళ్ళు. అయినా కూడా వీళ్ళకి పుత్ర సంతానం అనేటటువంటిది కలగలేదు. ఇలా శోకతప్తుడై ఉన్నటువంటి ఈ సుకేతమానుడు ఒకానొకనాడు తన పితృదేవతలకు శ్రాద్ధ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తర్పణాల్ని ఇచ్చేటప్పుడు శోకంతో ఉన్నటువంటి ఈ సుకేతమానుడు అశ్రువులు ఆ తర్పణంలో పడటం ద్వారా ఆ తర్పణాలు కూడా వేడిగా గోచరించి ఎవరి కోసమైతే ఆ తర్పణాలని ఇస్తున్నాడో అటువంటి పితృదేవతలను కూడా అవి తృప్తిపరచలేకపోయాయట. అందుకే మనకి చెప్తూ ఉంటారు, అత్యంత శ్రద్ధతో చేయవలసినటువంటిది పితృ కార్యక్రమం అని. అంటే పూజకి శ్రద్ధ అక్కర్లేదా అని వెంటనే ప్రశ్న రాకూడదు. కానీ పితృకార్యం అనేటటువంటిది అత్యంత శ్రద్ధతో చేయాలి. ఏమాత్రం శ్రద్ధలో లోపం వచ్చినా కూడా పితృదేవతలు దాన్ని అంగీకరించరు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు మనకి చెప్తూ ఉన్నాయి. ఇప్పుడు అటువంటి కొంచెము వెచ్చబడినటువంటి ఆ తర్పణాల్ని ఈయన శోకంతో ఇస్తూ, అలా ఇచ్చినందుకు ఈయన బాధపడితే, పితృదేవతలు కూడా అటువంటి తర్పణాలని, అంటే శోకతప్త అయి ఉన్నటువంటి తన కుమారుడు ఇచ్చేటటువంటి తర్పణాలను తీసుకున్నటువంటి ఆ తండ్రి కానీ అతని యొక్క తండ్రులంటే పితృదేవతలందరూ కూడా వాళ్ళు కూడా చాలా విచారగ్రస్తులయ్యారట. అంతేకాకుండా ఇప్పుడు ఇంత శోకంతో ఈ తర్పణాలను ఇస్తున్నాడు, ఈ తర్పణాలను ఇచ్చేటటువంటి వాళ్ళు కూడా ఇంకే ఉండరే. ఎందుకంటే వంశంలో ఎవరు లేరు, పిల్లలు లేరు ఈ సుకేతమానుడికి. కాబట్టి తర్వాత మనకి కనీసం ఈ తర్పణాలు ఇచ్చేటటువంటి వాళ్ళు లేరే అని చెప్పి వాళ్ళు కూడా చాలా చింతతో కూడినటువంటి వాళ్ళు అయ్యారట. ఈ రకంగా రాజుగారు, నేను ఎవరిని కూడా తృప్తిపరచలేకపోతున్నాను పితృదేవతల్ని, ఎందుకంటే పితృదేవతల్ని సంతృప్తిపరచడం అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటిది, అది నేను చేయలేకపోతున్నాను. అంతేకాదు, నాకు ఈ పిల్లలు లేకపోవటం వల్ల నేను ఏ పంచరుణాలనైతే నేను తీర్చుకోవాలో అవన్నీ కూడా నేను తీర్చుకోలేను. కాబట్టి ఎప్పుడైతే నేను ఆ పంచరుణాలని తీర్చుకోలేనో, అంటే దేవరుణము, పితృరుణము, ఋతురుణము, ఇవన్నీ కూడా పంచరుణాలు ఏవైతే ఉన్నాయో ప్రతి మానవుడుగా తప్పకుండా తీర్చుకోవాల్సినటువంటివి. నేను వాటిని తీర్చుకోకపోవటం వల్ల నేను ఎటువంటి పుణ్యాన్ని కూడా సంపాదించలేను. అటువంటి పుణ్యాన్ని నేను పొందలేనప్పుడు నాకు ఇక ఈ మానవ జన్మే వ్యర్థం. ఎందుకంటే కేవలం మానవ జన్మలో మాత్రమే పుణ్యాన్ని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మానవ జన్మలో మాత్రమే ఈ జీవికి వివేకం అనేటటువంటిది ఉంటుంది. మానవ జన్మలో మాత్రమే తరించటానికి, మోక్షాన్ని సంపాదించటానికి అవకాశం ఉంటుంది. కనీసం పితృదేవతల్ని సంతృప్తిపరచలేనటువంటి ఈ జన్మ, అలాగే పంచ రుణాలని తీర్చుకోలేనటువంటి ఈ జన్మ వ్యర్థం అని చెప్పి ఈ సుకేతమానుడు అనుకుని చాలా చింతాక్రాంతుడై ఇక అక్కడి నుంచి ఎప్పుడు కూడా నిరంతర విచారంలో ఉండేటటువంటి వాడు అతన్ని రంజింపజేయటానికని చెప్పి మిత్రులు కానీ, విదూషకులు కానీ, నర్తకులు కానీ ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఎవరు ప్రయత్నాలు కూడా ఫలించలేదు. ఎప్పుడు కూడా అలాగా శోకతప్త హృదయంతో ఈయన ఉండిపోయాడు. ఇలా ఉన్నటువంటి వాడు ఒకనాడు ఇంకా ఈ జీవితమే వ్యర్థము, మానవ జీవితమే వ్యర్థము అనేటటువంటి ఒక నైరాశ్యంతో ఒక్కడిగా బయలుదేరి అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈయన అనుకున్నది ఏదైనా ఒక ఏకాంతమైనటువంటి ప్రదేశాన్ని చూసి అక్కడ అలా ఉండిపోవాలి అంటే అక్కడే ఉండిపోవాలి, అక్కడే కూర్చుండిపోవాలి, ఇంకా మళ్ళీ తిరిగి రాజ్యానికి రావటం కానీ, రాజ్యాధికారం రాజ్యాధికారం చేపట్టడం కానీ, ఇంకా మిగిలినటువంటి పనులేమి కూడా చేయకూడదు, లౌకికమైనటువంటి పనులు చేయకూడదు, ఇంకా అలా వెళ్ళిపోయి ఉందాము అని చెప్పి అనుకుని ఆ అడవిలోకి ప్రవేశించాడు. అయితే అడవిలో ప్రవేశించినటువంటి వాడు అక్కడ ఉన్నటువంటి రకరకాల వృక్షాల్ని, పశుపక్షాదుల్ని, జంతు జలాల్ని వీటన్నిటిని కూడా చూస్తూ అలా తిరుగుతూ ఉండిపోయాడు. అలా తిరుగుతూ తిరుగుతూ మధ్యాహ్న సమయానికి బాగా అలసిపోయాడు. అడవిలో అశ్వం మీద తిరుగుతూ తిరుగుతూ మధ్యాహ్న సమయానికి బాగా అలసిపోయి దప్పిక అనిపించింది, దాహం అనిపించింది. దాహం అనిపించినటువంటి వాడు ఇంకా సరే ఎక్కడైనా సరే మంచినీళ్ళు ఉంటే ఆ మంచినీళ్ళు తాగుదామని చెప్పి ఆయన మంచినీటి కోసం వెతకడం మొదలుపెట్టి ఒక సరోవర ప్రాంతానికి చేరుకున్నాడు. ఈ సరోవరంలో అనేకమైనటువంటి హంసలు, చక్రవాకాలు, ఇటువంటి పక్షులన్నీ కూడా ఆ సరోవరంలో విహరిస్తూ ఉండటం దూరం నుంచి ఈయన చూశాడు. అంతేకాదు, ఎప్పుడైతే సరోవరానికి దగ్గరికి సమీపానికి వెళ్ళాడో అక్కడ వేద మంత్రాల ఉచ్చారణ అంతా కూడా వినిపించింది. వెంటనే ఆశ్చర్యం వేసింది. నిర్జనమైనటువంటి ఈ అరణ్య ప్రాంతంలో ఈ సరోవరం, ఈ సరోవరంలోనేమో అనేకమైనటువంటి హంసలు మొదలైనటువంటి శ్రేష్టమైనటువంటి పక్షులు, అలాగే వేదమంత్రాలు వాటి పఠిస్తున్నటువంటి ఉత్తమోత్తములు ఇందరూ ఇక్కడ ఉన్నారు అని చెప్పి అనుకుని వెంటనే తన యొక్క అశ్వాన్ని దిగి అక్కడ ఉన్నటువంటి వేదాన్ని పఠిస్తున్నటువంటి వారందరికీ కూడా చేతులెత్తి నమస్కరించాడు. వారందరూ కూడా ఆ వేదాధ్యయనం అయిన వరకు అలాగే తాను మంచినీళ్ళ కోసం ఆ సరోవరానికి వచ్చాడు. అయినా కూడా మంచినీళ్ళు తీసుకోకుండా వారందరికీ నమస్కరిస్తూ అలాగే ఉండిపోయాడు. ఈ రాజు యొక్క వినయ విధేయతలకి, అతని యొక్క ప్రసన్నతకి వారందరూ కూడా చాలా సంతృప్తులయ్యి ఉన్నవారందరూ అన్నారు, మేమందరం కూడా నీ పట్ల చాలా ప్రసన్నతను పొందాం, కాబట్టి నువ్వు ఏదైనా కోరుకో, దాన్ని మీకు నీకు ఇస్తాము అని చెప్పి వాళ్ళందరూ అన్నారు. ఆయన అన్నాడు, తప్పకుండా నేను ఈ దేశాన్ని పరిపాలించేటటువంటి సుకేతమానుడు అనేటటువంటి రాజుని. ఈ అరణ్య ప్రాంతం నిర్జనమైనటువంటిది. ఈ అరణ్య ప్రాంతంలో నేను ఈ సరోవర తీరంలో మిమ్మల్ని అందరినీ చూడటం కూడా చాలా ఆశ్చర్యంగా కలిగిస్తోంది నాకు. అసలు మీ అందరూ ఎవరు? ఇక్కడ మీరు ఆ వేద పఠనము అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీ అందరూ కూడా ఎవరు? మీరు ఇక్కడ ఉండటానికి కారణం ఏమిటి? మీరు తపస్సు చేస్తున్నారా? లేదంటే మీ గురించి నాకు తెలుసుకోవాలని ఉంది అని చెప్పి అన్నప్పుడు వాళ్ళు చెప్పారు, మేము విశ్వేదేవులము. మనం పితృకార్యం చేసేటప్పుడు విశ్వేదేవస్థానం, పితృస్థానం అని చెప్పి ఇద్దరు భక్తుల్ని మనం నమస్కరించి వారిద్దరిని వారిద్దరికి కూడా పూజ చేస్తాం. అంటే సాక్షాత్తు మేమందరం కూడా విశ్వేదేవులము. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి పుత్రద ఏకాదశి అనేటటువంటి ఏకాదశి. అందువలన మేమందరం కూడా ఈ భూతలం మీదకి, ఈ భూమి మీదకి వచ్చాం. ఈ సరోవరంలో స్నానం చేస్తున్నాం. అలాగే చేసిన తర్వాత మేము ఆ వేద పఠనాన్ని చేశాం. కాబట్టి ఇటువంటి పవిత్రమైనటువంటి పుత్రద ఏకాదశి రోజున నువ్వు ఏదైనా కోరుకో, నీకు తప్పకుండా ఇస్తాం అని చెప్పిన తర్వాత, మహానుభావ, పుత్రద ఏకాదశి అంటున్నారు కదా, ఈరోజు అంటే ఈ ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని చెప్పండి అని చెప్తే, అడిగితే వాళ్ళ వాళ్ళు చెప్పారు, పుత్రవాంఛితుడైనటువంటి వ్యక్తి తప్పకుండా ఈ వ్రతాన్ని పాటిస్తే గనక అతనికి పుత్రోదయం అవుతుంది అని చెప్పి ఆ విశ్వదేవులందరూ కూడా చెప్పారు. వెంటనే ఈయన అన్నాడు, మహానుభావ, నేను ఇప్పటిదాకా ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో పూజలు చేశాను, ఎన్నో నోములు చేశాను, ఎన్నో వ్రతాలు చేశాను, కానీ ఇప్పటి వరకు కూడా నాకు పుత్రులు కలగలేదు, సంతానమే కలగలేదు. అందువల్లే చింతాక్రాంతుండై ఈ నిర్జనమైనటువంటి అరణ్యంలోనే ఉండిపోదామని చెప్పి ఇలా వచ్చాను. కానీ నా అదృష్టం, భగవత్ కృపయో మీ యొక్క దర్శనమైంది. అలాగే ప్రసన్నులై మీ అందరూ కూడా నన్ను ఏదైనా కోరుకోమని కోరుకున్న అడిగారు. కాబట్టి దయచేసి నాకు ఒక పుత్రుని ప్రసాదించండి అని చెప్పి ఈ మహారాజు గారు అడిగాడు. వెంటనే వాళ్ళు అన్నారు, ఈరోజు పుత్రద ఏకాదశి కాబట్టి నువ్వు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని పాటించు, తప్పకుండా నీకు భగవంతుడి యొక్క కృప వలను అలాగే మా ఆశీర్వాదం చేతను నీకు పుత్రుడు కలుగుతాడయ్యా అని చెప్పి వాళ్ళందరూ కూడా దీవించారు. అప్పటికే మధ్యాహ్న సమయం దాటిపోయింది. ఆ రోజు నిరాహారంగా ఉన్నాడు. కాబట్టి వెంటనే ఈ మునుల యొక్క ఆదేశానుసారం వెంటనే ఆ ఏకాదశి వ్రతాన్ని ఇంకా అవలంబించి ఆ రోజంతా కూడా ఉపవాసం చేశాడు. మర్నాడు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. పారణం చేశాడు. పారణం అంటే తాను భోజనం చేయకుండా చేయటమే కాకుండా చక్కగా బ్రాహ్మణులందరినీ కూడా పిలిచి ఆ రోజు వారందరికీ కూడా భోజనం పెట్టాడు. దక్షిణ తాంబూలములు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా నమస్కారాలు చేశాడు. వారందరి యొక్క ఆశీర్వాదాన్ని పొందాడు. ఇలా రాజుగారు సుకేతమానుడు ఈ రకంగా పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఈ విశ్వేదేవ దేవతలు చెప్పినటువంటి పద్ధతి ప్రకారం చేసిన తర్వాత కొంతకాలం తర్వాత ఈ శైబ్య అంటే ఆయన యొక్క భార్య గర్భవతి అయింది. ఇంకా భగవత్కృపచేతను మునుల యొక్క ఆశీర్వాదం చేతను వీరికి తేజోవంతుడైనటువంటి ఒక పుత్రుడు కలిగాడు. ఆ తర్వాత రాజుగారు ఆనందంతో రాజ్యపాలన చేశాడు. పితృదేవతలు కూడా సంతృప్తి చెందారు. ఎందుకంటే తమ యొక్క వంశాంకురం మళ్ళీ వచ్చింది కాబట్టి ఈ పితృదేవతలకు ఇటువంటి తర్పణాలు అనేటటువంటివి లభిస్తూనే ఉంటాయి. కాబట్టి పితృదేవతలందరూ కూడా చాలా సంతృప్తి చెందారు. కాబట్టి ధర్మరాజా, ఎవరైతే ఈ పుత్ర ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారు తప్పకుండా సంతాన సౌఖ్యాన్ని పొందుతారు. అటువంటి మహిమాన్వితమైనటువంటిది, విశిష్టమైనటువంటిది ఈ పుత్రద ఏకాదశి. కాబట్టి ఈ పుత్రద ఏకాదశిని తప్పకుండా ఆచరించాలి. అలాగే ఈ పుత్రద ఏకాదశి మహిమను కీర్తించినటువంటి వాళ్ళు కానీ విన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళు అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు అని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజు గారికి చెప్తూ ఉన్నాడు ఈ పుత్రద ఏకాదశి మహాత్మ్యాన్ని గురించి.